నమస్తే, TeluguKisan ఛానల్కి స్వాగతం. నా పేరు ఉదయ్. అయితే ప్రస్తుతం మనం లంబసింగిలోని లంబసింగి వ్యూ పాయింట్ దగ్గర ఉన్న ఒక చిన్న గ్రామం దగ్గర ఉన్నాం. మనతో పాటుగా చంటి గారు ఉన్నారు. అయితే మన వెనకాల కనబడుతున్న ఈ చెట్టు వచ్చేసి జీలుగ చెట్టు, జీలుగ కల్లు చెట్టు. అయితే ఈ మధ్యకాలం లోపల ఎక్కువ శాతం ఈ నర్సరీలు కూడా ఈ జీలుగ చెట్లను అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అయితే దీని లోపల వాస్తవం ఎంత, ఇది ఏ వాతావరణ పరిస్థితుల్లో పెరిగిద్ది, ఎంతవరకు పెంచుకోవచ్చు, ఇది సాగుకు యోగ్యమా లేకపోతే ఉష్ణ వాతావరణ పరిస్థితుల్లో తట్టుకోగలదా అనే తదితర పూర్తి స్థాయి సమాచారం చంటి గారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న చెప్పండి అన్న, ఈ జీలుగ చెట్టు ఎన్నేళ్ళది అన్న? ఇది
ఇప్పుడు చెట్టు ఇది ముదిరిన తర్వాత వస్తుంది అన్న.
ముదిరిన తర్వాత వస్తుంది. ఇప్పుడు ఒక చెట్టు పెట్టిన కాడ నుంచి మొదలు కళ్ళుకు రావడానికి ఎంత సమయం పట్టింది అన్న?
15 సంవత్సరాలు కంపల్సరీ పడుతుంది.
15 సంవత్సరాలు పట్టింది. దీని లోపల ఆడమగ చెట్లు ఏమైనా ఉంటాయా? మన ఊర్లో చెట్లకు పోగుదాడు పరుపుతాడు లాగానే వీటి లోపల కూడా ఆడమగ చెట్లు ఏమైనా ఉంటాయా?
ఆడ మగ చెట్లు గట్రా అయితే ఏమి ఉండదు, ఓన్లీ తల్లి చెట్టు అయిపోయి వస్తుంది ఇది అంతే.
తల్లి చెట్టు అయిపోయి వస్తాయి, అన్నిటికీ గెలలు వస్తాయి. వాటిని
ఇంకా కోసుకోవడమే.
కోస్తాం. వాటిని ఏ విధంగా తీస్తారనే కొద్దిగా వివరించండి.
ఆ విధంగా అంటే ఇప్పుడు మనం గేరలు వస్తాయి కదండి.
గెలలు.
గెలలు వచ్చిన తర్వాత మనము చిన్న వెదురు కర్ర ఒకటి స్ట్రైట్ కట్టేసుకొని పైన ఎక్కే ప్రయత్నంలోని కట్టుకొని ఆ గేర కోసినప్పుడు మనం చిన్న కుండ ఏర్పాటు చేసి తిక్కేసుకుంటామండి. తిక్కేసుకున్న తర్వాత అక్కడ మనకి బొట్టు కారుతుంది కదండి. కారిన తర్వాత అది మనకి కళ్ళు అలాగా ఏర్పడతాయి అనమాట. ఏర్పడిన తర్వాత మనకి మనం తాగడానికి యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
తర్వాత ఎక్కువ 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 లీటర్స్ ఎక్కువ వస్తే మనం అమ్ముకోవడం ప్రయత్నం కూడా చేసుకోవచ్చు,
ఎక్కువ మొత్తంలో వస్తే మనం అమ్ముకోవడం కూడా జరుగుద్ది.
కూడా ప్రయత్నం చేసుకోవచ్చు.
అయితే ఇప్పుడు దీని కళ్ళు మీరు ఏ చేనులో ఉన్నారో వాళ్ళే గీసుకుంటారా, లేకపోతే ప్రత్యేకంగా గౌడ వాళ్ళు ఎవరైనా గౌడ్స్ ఉంటారు కదా,
ప్రత్యేకించి ప్రత్యేకించి తోటగల వాళ్ళే చేసుకుంటారండి, కోసుకుంటారు, అమ్ముకుంటారు.
వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళి కోసుకొని అమ్ముకుంటారు. ఒక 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 చెట్టుకు ఎక్కువలో ఎక్కువ ఎంతవరకు కళ్ళు వస్తాయి అన్న?
అలా అంటే అది గెల్ల ఆగకుండా, ఆ బొట్టు ఆగకుండా ఉన్నదంటే గెల్ల అయిపోయేదాకా కూడా పుల్లుకు వస్తుందండి. లేదంటే బొట్టు ఆగిపోయిందంటే ఇంకా మధ్యలో కూడా ఆగిపోవచ్చు.
ఆగిపోవచ్చు. మళ్ళీ ఆగిపోయినాక మళ్ళీ వస్తుందా?
మళ్ళీ కిందన ఇంకా మళ్ళీ వేరే గెల్లలు వస్తాయండి.
ఆహా, వేరే వేరే వస్తాయి.
వస్తాయి.
ఒక గెల మొత్తంగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో గెల కూడా వచ్చే అవకాశం ఉంది.
అది అంటే టైం పడుతుందండి, సంవత్సరం టైం తర్వాత వస్తుంది.
సంవత్సరం టైం తర్వాత వస్తుంది.
ఇది అయిపోయిన తర్వాత మరి ఒకటి అయిపోతుంటే ఇంకొకటి స్టార్ట్ అయిపోతుంటుందండి. అదే
అయితే ఇప్పుడు వీటికి సీజన్ అంటే కళ్ళు తీయడానికి సీజన్ లాంటిది ఏమైనా ఉంటుందా? ఇప్పుడు మామూలు తాటి చెట్లు అయితే వేసవి కాలం లోపల కొద్దిగా ఎక్కువ కళ్ళు వచ్చే ఆస్కారం ఉంది. దీనికి అట్లా ఏమైనా ఉంటుందా?
దీనికి సీజన్ అంటూ లేదండి.
లేదు.
ప్రజెంట్ అయితే అది ఏ టైంకి గేర గెల్ల అంటున్నాం కదా, అది ఏ టైంకి అయితే మనకి దానికి టైం వచ్చిందో ఆ టైంకి సమయం వచ్చేస్తుంది అంతే.